హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను meal maker curry simple recipe చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలిసిన రెసిపీ అండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. ముందుగా వీడియోలో చూపించినట్లుగా ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడయ్యాక ఇందులో మీల్ మేకర్ వేసి బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఈ రోస్టింగ్ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి. ఇలా రోస్ట్ అయిన మీల్ మేకర్ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే బాండీలో మరికొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడాక ఆనియన్ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఇవి కాస్త ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి ఒక రెండు ఒక రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవిలా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా ఈ మిశ్రమం ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు లవంగాలు వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే ఇందులో కొంచెం బండ పువ్వు, బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు బండ పువ్వు, బిర్యానీ ఆకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇందులో కొంచెం కసూరి మేతి, పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసి బాగా వేయించాలండి. ఈ టమాటో ముక్కల్ని కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని వేయించిన పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మగ్గిపోయిన ఈ మిశ్రమంలో ఆ పేస్ట్ వేసి ఒకసారి కలపాలండి. ఈ మిశ్రమంలో ఒకవేళ మీకు అవసరం అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసి కూడా కలపాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒకటి లేదా ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మసాలా అడుగంటకుండా. చూసారా, ఇక్కడ ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా ఇందులో వేసి ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత మీ కాన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొన్ని వాటర్ వేసుకొని దీన్ని బాయిల్ అవ్వనివ్వాలి. ఇది కూడా మీడియం మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే జరగాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత మీల్ మేకర్ ఉడుకుతుందండి. అందులో ఒక్క టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత అందులోనే కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే అంతేనండి, yummy yummy meal maker curry ready అవుతుంది. మీకు నచ్చిందా ఈ రెసిపీ? ఒకవేళ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.